ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్ MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణలో భాగంగా 219, 220, 221 లీలలు చెప్పుకుందాం. ముందుగా 219 కుక్కకు సద్గతి. వెంకయ్య స్వామివారి ఆశీర్వాదంతో నీలకంఠం రాజు మాస్టర్ గారు ఆరోగ్యవంతులయ్యారు. అప్పుడప్పుడు వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటూ ఉండేవాడు. ఒకసారి పాఠశాలకు సెలవులు వచ్చినప్పుడు స్వామివారి దగ్గరే ఉండి సేవ చేసుకోవాలి అని అనిపించింది ఆయనకి. అప్పుడు స్వామివారు కళ్యాణ్ రామ్ మైన్ దగ్గర ఉన్నారు. అప్పుడు వెళ్ళి స్వామివారి అనుమతితో ఒక వారం రోజుల పాటు అక్కడే ఉన్నాడు. స్వామివారు గడుపుతున్న అతి సామాన్యమైన జీవితం చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు. తాను కూడా అక్కడ ఉండే సేవకులతో కలిసి భిక్షానంతిని నేల మీద పడుకుని స్వయంగా నిజమైన యోగి ఎలా ఉంటారో గమనించి మంచి దివ్యానుభూతిని పొందాడు. ఆ సమయంలో నీలకంఠంరాజు భక్తి శ్రద్ధలు గమనించి స్వామివారు తనకు స్నానం చేయించే సేవలో అతడికి అవకాశం కల్పించారు. మాస్టారుకి ఆ సేవలో పాల్గొని స్వామివారి శరీరాన్ని స్పృశించే భాగ్యం కలిగింది. ఈ కుటుంబానికి ఎక్కిరాల భరద్వాజ మాస్టర్తో పరిచయం ఏర్పడింది. వారెక్కువగా వెంకయ్య స్వామివారి సేవలో పాల్గొనమని సత్సంగాలలో చెబుతూ ఉండేవారు. వారు సత్సంగానికి వచ్చినప్పుడు ఈ దంపతులు ఇచ్చిన ఆతిథ్యం స్వీకరించారు. కలిచేడు ప్రాంతంలో స్వామివారు పర్యటనకి వచ్చినప్పుడు భరద్వాజ మాస్టారు శిష్యులు పెసల సుబ్బరామయ్య మాస్టారు ఈవిడ గీతాపారాయణకు వెళ్తూ ఉండేవారు. ఒకరోజు స్వామివారు తలుపూరులో ఉన్నారు. ఆ రోజు స్కూల్కి సెలవు. పెసల సుబ్బరామయ్య మాస్టారు, భాసరీదేవి టీచరు ఇద్దరూ కలిసి తలుపూరు వచ్చి సాయంత్రం పూట భగవద్గీత ఎంతో భక్తి శ్రద్ధలతో పారాయణ చేశారు. స్వామివారికి భజన నిరంతరం గుండం మండుతూ ఉండటం అత్యంత ప్రీతిని కలిగిస్తాయి కదా. అందుకే ప్రతిరోజు భజన చేయించేవారు. సేవకులు ఎక్కువగా కట్టెలు తెచ్చి పెట్టేవారు. స్వామివారు ఎక్కడ ఉంటే అక్కడికి భక్తులు మంచి చెడులు చెప్పించుకోవడానికి వస్తూ ఉండేవారు. ఎక్కువగా రైతులు తమ పశువులు, ఆవులు, ఎద్దులు, గేదెలు, దున్నపోతులు, గొర్రెలు, మేకలు మొదలైన మూగజీవాలు అనారోగ్యంతో బాధపడుతున్నా లేకపోతే అవి తప్పిపోయినా స్వామివారి దగ్గరకు తక్షణమే బయలుదేరి వచ్చేవారు. ఆ సమయంలో ఒక ఆయన ఒక పెద్ద కుక్కను కారులో తీసుకొని వచ్చాడు. అతను ఆదాయ పన్నుల శాఖలో అధికారి. ఆ కుక్క ఆల్సేషన్ జాతికి చెందింది. అది అనారోగ్యంతో బాధపడుతూ ఉంది. ఆహారం ఏమీ తినడం లేదు. ఏదో కడుపులో బాధతో మూలుగుతూ ఉంది. అతను ఎన్నో మందులు వాడాడు, కానీ ఉపశమనం కలగలేదు.
వెంకయ్య స్వామివారు మూగజీవులకు వ్యాధులు నయం చేస్తారని విని అతను ఆ కుక్కను తీసుకొని అక్కడికి వచ్చాడు. అతనికి ఆ కుక్క అంటే చాలా ఇష్టం. వాళ్ళ కుటుంబ సభ్యులు దాన్ని ఎంతో ప్రేమతో పెంచుకుంటూ ఉన్నారు. దాని ఆరోగ్య పరిస్థితి చూసి బాధపడుతూ అది పడుతున్న బాధను స్వామివారికి వివరించారు. స్వామివారి దగ్గర ఆ కుక్క చాలా ప్రశాంతంగా కూర్చుంది. వారి దగ్గరకు వచ్చిన తర్వాత మూలగడం మానేసింది. స్వామివారు దానివైపు చూశారు. అందరూ ఆతృతగా చూస్తున్నారు. ఇంతవరకు స్వామివారి దగ్గరకు ఎవరూ కుక్కను తీసుకొని రాలేదు. ఏం జరుగుతుందో చూడాలని అందరూ ఆతృతగా కుక్కను స్వామివారిని గమనిస్తున్నారు. దారం అడుగుతారేమో, లేకపోతే చీటీ వ్రాయమంటారేమో, ఏం చెబుతారో అని సేవకులు ఎదురుచూస్తున్నారు. స్వామివారు దాన్ని చూస్తూ కళ్ళు మూసుకుని నాదం వాయిస్తున్నారు. ధ్యాన భంగిమలో వారు దివ్య ప్రకాశంతో వెలిగిపోతున్నారు. తపోసాధనలో తరించిన మహర్షి వలె ఉంది ఆ రూపం. ఆ కుక్క యజమాని కూడా స్వామివారి తేజస్సుకు మంత్రముగ్ధుడిలా చూస్తుండిపోయినట్లుగా ఉండిపోయారు. ఆ కుక్క ప్రశాంతంగా స్వామివారిని చూస్తూ పడుకుంది. స్వామివారి ముందు మోకరిల్లి నమస్కరించి 3 సార్లు తోకను నేల మీద కొట్టి శాశ్వతంగా కన్నుమూసింది. స్వామివారి సన్నిధిలో అది ముక్తిని పొందింది. అందరూ తేలికగా ఊపిరి పీల్చుకున్నారు. ఆ అధికారి బాధపడితే స్వామివారి సేవకులు, దానికి సద్గతి లభించింది, మీరు అదృష్టవంతులు, మీ వలన దానికి పుణ్యలోకం లభించింది, నిశ్చింతగా దానికి అంత్యక్రియలు జరిపించండి, ఇది ఏ జన్మలోదో రుణానుబంధం, అందుకే స్వామివారి దగ్గర తనువును చాలించింది అన్నారు. అతను కూడా ఆ సత్యాన్ని గ్రహించి స్వామివారి దగ్గర సెలవు తీసుకుని కుక్క దేహాన్ని తీసుకుని కారులో వెళ్ళిపోయాడు. వాళ్ళంతా వెళ్ళిన తర్వాత స్వామివారు ధ్యానం నుండి బయటకు వచ్చారు. ఇటువంటి సంఘటన మనము షిరిడి సాయిబాబా వారి సన్నిధిలో కూడా జరిగిందని విన్నాం. బాబావారు దేహత్యాగం చేసే వారం రోజుల ముందు ఒక సర్కస్ కంపెనీ వారు అనారోగ్యంతో ఉన్న ఒక పులిని తీసుకుని వస్తారు. అది కూడా బాబా సన్నిధిలో తుది శ్వాస విడిచి ముక్తిని పొందింది. కర్మవశాత్తు ఏ జీవి జన్మ లభించినప్పటికీ సద్గురువు సన్నిధిలో సద్గతిని పొందటం నిజంగా వాటి అదృష్టమనే మనం చెప్పాలి. 220. నమ్మిన వారికి సొమ్ము, నమ్మని వారికి దుమ్ము. వెంకయ్య స్వామివారు తుమ్మల తలుపూరు చెర్లోపల్లి గ్రామంలో తిరిగేటప్పుడు స్వామివారు ఎక్కువగా రామాలయం దగ్గర గుండం వేసేవారు. ఒకరోజు గోపాలయ్యను పిలిచి, ఈ ప్రదేశంలో పెద్ద గాలిగోపురం వస్తుంది అని చీటీ వ్రాయండయ్యా అని వ్రాయించారు. ఆ రోజులలో సరిగ్గా పంటలు పండక తినటానికి కూడా జరగని రోజులు. ఆ గ్రామ ప్రజలంతా ఈయనేదో చెప్తారులే, జరుగుతాయా అనుకున్నారు. ఇప్పుడు ఆ గ్రామంలో అక్కడ గాలిగోపురం కట్టారు. ఆ గ్రామంలో పొలాలన్నీ సస్యశ్యామలమయ్యాయి. 3 పంటలు పండిస్తున్నారు సంవత్సరానికి. ఆ గ్రామం స్వరూపమే మారిపోయింది. వేలూరు సుబ్బమ్మ వచ్చి తన కూతురు సరోజనమ్మ, అల్లుడు పెమ్మసాని సంజీవయ్యలకు సంతానం లేదని బాధపడుతూ స్వామిని అడిగింది.
అతని చేతి మీద నారికురుపు వస్తుంది. కుల్లూరు వీరరాఘవస్వామి వారి దగ్గరకు వెళ్ళి 3 నిద్రలు చేసి రావాలి అని చెప్పారు స్వామి. ముగ్గురు సంతానం కలుగుతారు అన్నారు కూడా. అలాగే ముగ్గురు కలిగారు. వాళ్ళు కూడా స్వామివారి సేవలో తరించారు. తరువాత స్వామివారు వాళ్ళ ఇంట్లో కూడా అప్పుడప్పుడు గుండం వేసేవారు. ఒకసారి వర్షాకాలంలో ఎలిమెంటరీ స్కూల్లో గుండం వేసుకుని ఉన్నారు. సాయంత్రం ఆ ఊర్లో కొంతమంది భజనకొచ్చారు. వాళ్లలో చంద్ర వాళ్ల కోడలు పెంచలమ్మ కూడా ఉంది. గోపాలయ్యని పిలిచి, ఆ చంద్ర వాళ్ళ లెక్క వచ్చింది, ఆమెను పిలవండి అన్నారు స్వామి. అమ్మా, మీ ఇంటికి పోయి మీ అత్తకు చెప్పు, మీరు గుండానికి రేపు సాయంత్రంలోపు 250 రూపాయలు కట్టాలి, పైవాళ్లు చెప్పారు అని చెప్పు అన్నారు స్వామి. ఆవిడ ఇంటికి వచ్చి అత్త సాలమ్మకు చెప్పింది. ఆమె, అసలు నువ్వు భజనకెందుకు పోయావు, ఆ పిచ్చాయన ఏదో చెప్తాళ్లే అని కసురుకొని కోడల్ని తిట్టింది. వెంకయ్య స్వామి వారు ఎక్కడ గుండం వేసినా కూడా 3 రోజులు అవగానే వెళ్ళిపోతారు. అలాగే వెళ్ళిపోయారు. ఆ మరునాడు సాలమ్మ చింత చిగురు కోసం చింత చెట్టెక్కి ఆ చెట్టు మీద నుంచి పడిపోయింది. శరీరంలో ముఖ్యమైన ఎముకలన్నీ విరిగి పుత్తూరు తీసుకువెళ్ళి కట్టుకట్టించారు. ఒక సంవత్సరం పాటు మంచంలోనే ఉంది. స్వామివారు తేలికగా ఆమె కర్మను గుండంలో తీసివేస్తానని చెప్తే వినకుండా వారిని తిట్టింది. ఆ కర్మఫలం అనుభవించింది. ఇలా స్వామివారు అనేక మందికి ముందుగా పరిహారం చెప్పినా కూడా వాళ్ళు ఆ రోజుల్లో తెలుసుకోలేకపోయారు. వాళ్ళ కర్మ అలా ఉండింది. ఒకసారి స్వామివారు ఇనుకుర్తి హైస్కూల్ దగ్గర గుండం వేసుకుని ఉంటే డేగపూడి నుండి ఎవరో ఒక ఆమె గుత్తా నరసమ్మతో కలిసి వచ్చింది. స్వామి, అయ్యా, ఆ కచివాళ్ల కోడలకు చెప్పండి, 150 రూపాయలు లెక్క వచ్చింది, వెంటనే తీసుకొని రావాలని చెప్పండి అయ్యా అన్నారు. ఆమె ఇంటికి వచ్చి చెప్పింది. ఆయన ఏదో చెబుతాడులో అని మామూలుగా అనుకుని ఎవరూ ఆమె మాటలు పట్టించుకోలేదు. వీళ్ళు మరునాడు తమ మాగాణి చేలో పనిచేస్తున్నారు. కోడెలు చెట్టుకి కట్టేసున్నాయి. దారిన పోయే ఒక ఎద్దు వచ్చి వీళ్ల కోడెను పొడిచింది. అది చతికిలబడింది. దాని నడుం విరిగిపోయింది పాపం. అలా నష్టం జరిగింది. స్వామివారు వాళ్లకు ముందుగా జరగబోయే కష్టనష్టాలను తీసివేయడానికి పరిహారంగా గుండానికి కట్టెల కోసమే ఖర్చు పెట్టించేవారు. వీళ్ళు వారిని అపార్థం చేసుకుని నష్టపోయారు. నమ్మిన వారు అపారమైన అనుగ్రహాన్ని పొందారు. నమ్మకం లేనివారు అలా నష్టపోయారు. అందుకే నమ్మిన వారికి సొమ్ము, నమ్మని వారికి దుమ్ము అన్నారు పెద్దలు. 221వ లీల. తరాలు మారిన తరగని అనుగ్రహం.
నాగుల వెల్లటూరు వాస్తవ్యుడు నూతేటి రాములు నాయుడు స్వామివారిని అత్యంత భక్తి శ్రద్ధలతో సేవించేవాడు. వీరి ఇంట్లో ఎప్పుడూ ఎవరో ఒకరికి అనారోగ్యం, పంటలు సరిగా పండటం లేదు, ఎంత కష్టపడ్డా ఫలితం ఉండటం లేదు. వెంకయ్య స్వామి పెన్నబద్వేల్లో ఉన్నారని తెలుసుకుని వచ్చి వారితో తన గోడంతా చెప్పుకున్నాడు రాములు. వారు అంతా విని ఆ రోజు ఏమీ చెప్పలేదు. ఆ రోజు అక్కడే నిద్ర చేయమన్నారు. మరునాడు రాముల్ని పిలిచి నాదం వాయిస్తూ చెప్తున్నారు. స్వామివారు కళ్ళు మూసుకొని అక్కడి నుండి నాగుల వెల్లటూరులో ఉన్న వాళ్ళ ఇంటిని చూస్తున్నారు. ఇంట్లో ఏది ఎక్కడ ఉంది అణువణువు చెప్తున్నారు. రాములు ఆశ్చర్యపోయాడు. భగవంతుడిని ఎదురుగా పెట్టుకుని ఈ పిచ్చి జనం ఆయన్ని పిచ్చి వెంకయ్య అంటున్నారు. ఎదురుగా కొండను ఉంచుకొని గులకరాళ్ల కోసం వెతికినట్లు ఈ మనుషులను అనుగ్రహించడం కోసం వైకుంఠం నుండి దిగివచ్చిన సాక్షాత్తు నారాయణమూర్తి అవతారమే ఈ వెంకయ్య స్వామి అని తన మనసులోనే స్వామిని స్తుతించాడు. అయ్యా, మీ నట్టింట్లో 5 అడుగుల లోతులో మానవ ఎముకలు బూడిద ఉన్న తట్ట ఉంది. అది తీసేస్తే మీకున్న చెడు తొలగిపోతుంది అని చెప్పారు స్వామి. మహానుభావుడు దివ్యదృష్టితో చూసి చెడ్డ ఎక్కడ ఉందో చెప్పారని కృతజ్ఞతలు చెప్పుకున్నాడు రాములు. ఇంటికి వెళ్ళి తవ్వి చూస్తే స్వామివారు చెప్పిన చోట నిజంగానే 5 అడుగుల లోతులో ఒక తట్ట కనిపించింది. అందులో ఒక ముంతలో అస్థికలు బూడిదలు కట్టిన మూట ఉంది. అవి చూడగానే అతనికి వళ్ళు జలధరించింది. ఆ తట్టతో సహా తీసుకుని వెళ్ళి ఊరి బయట వాగులో పారేసి మొత్తం శుభ్రం చేయించి కొత్త మట్టి పోసి గచ్చు చేయించాడు. అప్పటినుంచి ఆ ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉన్నారు. పంటలు కలిసి వచ్చాయి. తర్వాత సుఖంగా ఉన్నారు. ఇతని కూతురు లక్ష్మమ్మ, అల్లుడు కొర్రకటి సంజీవయ్య వీళ్ళు చింతలాత్మకూరులో ఉంటారు. వివాహం జరిగి 11 సంవత్సరాలైనా సంతానం లేదు వీరికి. రాములు వాళ్లను స్వామివారి దగ్గరకు రమ్మంటే వచ్చారు. స్వామివారు వాళ్ళని చూసి ముగ్గురు సంతానం అని చెప్పారు. ఏవో పరిహారం కూడా చెప్పారు. వాళ్ళు అలాగే చేసుకున్నారు. స్వామివారి అనుగ్రహంతో ఒక మగపిల్లాడు, ఇద్దరు ఆడ కవల పిల్లలు కలిగారు వారికి. స్వామివారి అనుగ్రహం వల్ల అంతా సుఖంగా ఉన్నారు. బాధ్యతలన్నీ తీరాయి. స్వామివారి ఆశీర్వాదంతో అందరూ బాగున్నారు. ఇంకా శేష జీవితం స్వామివారి దగ్గర గడపాలని రాములు వచ్చి గొలగమూడిలోనే స్వామివారి దగ్గరుండి సేవ చేసుకుంటున్నాడు. అనికేపల్లి వెళ్ళి రోజు భిక్షాటన చేసి అన్నం కూరలు తెచ్చేవాడు. తులసమ్మ వండిన అన్నంలో కలిపి వచ్చిన భక్తులకు ఎంతమంది వచ్చినా సరిపడా భోజనం పెట్టేది. అందరూ తిన్న తర్వాత స్వామివారు తినేవారు. ఒకరోజు లక్ష్మమ్మ తన కూతురు కొడుకు వెంకటేశ్వర్లు తీసుకుని వాళ్ళ నాన్నతో వచ్చింది. స్వామివారిని ఆ పిల్లవాడి జీవితం ఎలా ఉంటుందో అడగమని చెప్పింది. రాములు మనుమడుని తీసుకొని స్వామివారి దగ్గర కూర్చొని, స్వామి, నా మనవడి సంగతి చెప్పండి స్వామి అని అడిగాడు. ఆ పిల్లవాడిని చూసి స్వామి, అయ్యో 2 గండాలుండాయి కదయ్యా అన్నారు. మిమ్ములను నమ్ముకుని ఉన్నాం, ఆ పిల్లాడిని ఆ గండాల నుండి మీరే కాపాడాలి స్వామి అని వేడుకున్నాడు అతను.
అయ్యా, ఈయనకు గండాలు తీసేయమని పైవాళ్లకు అర్జీ పెడదాంలేయ్యా అని మంత్రించి పంపారు. ఆమె ఆ పిల్లవాడిని తీసుకుని ఊరికి వెళ్ళింది. పిల్లాడికి 7వ సంవత్సరం వయసులో పొలం దగ్గర ప్రమాదవశాత్తు నేలబావిలో పడిపోయాడు. లోపల ఒక చెట్టుగొమ్మ పట్టుకుని పెద్దగా కేకలు పెట్టాడు. అప్పుడు దగ్గరలో ఉన్నవాళ్ళు చూసి వచ్చి వెంటనే అతన్ని కాపాడారు. ఇంకొకసారి పొలంలో విద్యుత్ రావడం లేదని ట్రాన్స్ఫార్మర్ మీదకి ఎక్కి ఫ్యూజ్ వేస్తుంటే 11 kV line నుండి పవర్ సప్లై అనుకోకుండా వచ్చి క్రింద పడ్డాడు. ఆ కరెంటు షాక్ నుంచి కూడా అతను రక్షించబడ్డాడు. ఇలా 2 గండాల నుండి స్వామివారి అనుగ్రహంతో బయటపడ్డాడు ఆ పిల్లవాడు. స్వామివారిని ఆశ్రయించిన తరువాత వారిని విశ్వాసంతో ఆరాధిస్తున్న వారికి తరతరాలకు వారి రక్షణ ఇలాగే కొనసాగుతోందని చెప్పే సజీవ సాక్ష్యమే ఈ లీల. మనం కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధించి తరతరాలు నిశ్చింతగా స్వామివారి అండలో జీవిద్దాం. తరువాయి లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.